Welcome to Waves Media. జోగులాంబ గద్వాల జిల్లా గ్రంథాలయంకు మౌలిక వసతులు లేక పాఠకులు నానా అవస్థలు పడుతున్న జిల్లా గ్రంథాలయ చైర్మన్ కార్యదర్శి ఏమీ పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్వి కోఆర్డినేటర్ కురుబ పల్లయ్యతో పాటు పాఠకులు నిలదీశారు. టాయిలెట్స్ లేక అరకొరగా ఉన్న టాయిలెట్స్లకు నీళ్లు లేక కంపు వాసనకు వెళ్లాలంటే వాంతులు వస్తున్నాయని వారిని నిలదీశారు. జిల్లా గ్రంథాలయానికి మౌలిక వసతులపై మీరు ఏం పట్టించుకోవడం లేదని, పేద విద్యార్థులపై చదువుల కోసం చదువుకోవడానికి జిల్లా గ్రంథాలయానికి వివిధ గ్రామాల నుండి వచ్చి ప్రిపేర్ కావడానికి పాఠకులు చాలా ఇబ్బందులు పడుతున్నారని పాఠకులను చైర్మన్ అడిగారు. చైర్మన్ కార్యదర్శి సరైన సమాధానం చెప్పలేక పాఠకులకు చైర్మన్కు కొద్దిసేపు వాగ్వాదాలు చేసుకున్నారు. వారంలో సమస్య పరిష్కరిస్తామని వారు హామీ ఇచ్చారు.
కేడదోడి మండలం మాది, ఎర్రనోడి విలేజ్. నేను ఇక్కడ డిఎస్ ప్రిపేర్ అవడానికి వస్తున్నాను. మా సమస్య ఏమిటంటే ఒక వ్యక్తులపైన కాదు కానీ మా సమస్య అందరి సమస్య ఒకటే. లేడీస్కి బాయ్స్ కలిసి రెండే టాయిలెట్స్ ఉన్నాయి, అవి కూడా క్లీన్గా లేవు, అవి నీట్గా ఉంటే చాలని మా సమస్య. ఇంకోటి పుస్తకాల గురించి మాట్లాడాలంటే పుస్తకాలు మంత్లీ మ్యాగజైన్లు కొంచెం తెప్పియాలి. అదేవిధంగా మాకున్న బాత్రూమ్లు నీట్గా చేస్తే చాలు, వీక్లీ టూ టైమ్స్ అయినా చేయాలి. ఎందుకంటే పరిశుభ్రత ముఖ్యం కాబట్టి ఆరోగ్యానికి మనం చుట్టూ ఉన్న పరిసరాలు బాగుంటేనే ఆ పరిసరాల ప్రభావం వల్లే మనం చదువుపైన ఏకాగ్రత పెట్టగలం. కాబట్టి మేము కోరుకునేది ఏమంటే మీకు కానీ మా మిత్రులకు కానీ మీడియా మిత్రులకు తెలియజేయడం ఏమంటే మాకున్న టాయిలెట్స్ క్లీన్ చేయడమా, లేక కొత్తగా కొత్తగా కట్ చేయడమా, లేక వాటినే మరి రీడిజైన్ చేయడమా, ఏదో ఒకటి చేయాలని.
గ్రంథాలయమును మరి స- సమస్యలతో స- సతమతమవుతుంటే ఈనాడు గ్రంథాలయ సెక్రటరీ ఇక్కడ ఉన్నాడా లేడా అనేది అందరికీ అనుమానం వస్తుంది. మరి అదేవిధంగా ఈ యొక్క గ్రంథాలయ చైర్మన్ కూడా దీన్ని పట్టించుకోకపోవడం సిగ్గుచేటు. మరి ఈనాడు ఈ గ్రంథాలయము జిల్లాకున్న ఏకైక గ్రంథాలయము. మరి పాఠకులు అందరూ కూడా మరి రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్నటువంటి నిరుపేదకు సంబంధించినటువంటి పాఠకులు అందరూ కూడా రెగ్యులర్గా లైబ్రరీకి వచ్చి చదువుకొని జాబులు కొట్టాలనే ఒక ఉద్దేశంతో మరి వారందరూ ఇక్కడ వచ్చి చదువుకుంటా ఉంటే వాళ్లకు ఇక్కడున్న గ్రంథాలయ సెక్రటరీ కానీ గ్రంథాలయ చైర్మన్ కానీ మరి వీళ్ళంతా ఏమి సమస్యల మీద స్పందించకుండా గాలి వదిలేసి ఇవాళ జోగులాంబ గంధ గద్వాల.
మాధవ్, మాది కురువపల్లి గ్రామం, గద్వాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. నేను ఇక్కడ గ్రూప్ టూ పోటీ తత్వానికి ప్రిపేర్ అవుతున్నాను. ఇక్కడ ఉన్నటువంటి చాలా సమస్యల మీద అడుగుతున్నాము. ఇక్కడ సెక్రటరీని కావచ్చు, గ్రంథాలయ చైర్మన్ కావచ్చు, మరి ఇక్కడ ఉన్నటువంటి లైబ్రరీ సిబ్బందిని కావచ్చు, ఎవరు అడిగినా కానీ ఒకరి మీద ఒకరు చెప్తున్నారు. కానీ బాత్రూమ్లు కనీసము త్రీ మంత్ అవుతుంది, కనీసం మరుగు మురుగు పారిపోతుంది. అక్కడ ఉన్న ఇంతకుముందు అయితే మొత్తం ఇదల్లా పారిపోతుంది. కనీసం ఏమన్నా అంటే ఒకరి మీద ఒకరు వాళ్ళు చెప్పడము, ఈ బిల్లులు వస్తలేవు, ఇక్కడ బిల్లులు పెట్టినా కూడా మాకు ఎలాంటి రూపాయి ఇప్పటి వరకు రాలేదు అంటే వాళ్ళు కనీసము ఇక్కడ ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలైనా కూడా అప్డేట్ అయినటువంటి న్యూ పుస్తకాలు మూడు వారాల కింద ప్రజావాణిలో కూడా ఇస్తే కూడా ఎలాంటి ఎవరు కూడా స్పందించడం లేదు. అదేవిధంగా ఇక్కడ మాకు సీసీ కెమెరాలు కూడా కావాలి. ఎందుకంటే ఇక్కడ మహిళలకు కానీ ఇక్కడ పురుషులకు కానీ భద్రత కలిగి ఉంటేనే ఇంకెంత రాగడానికి ఇక్కడ మహిళలు ఇంకా ముందుకు ఆసక్తి చూపుతారు. దయచేసి మాకు ఇది దీనన్నా స్పందించి మాకు ఇక్కడ మీ మీడియా మిత్రులకి కూడా తెలియజేసేది ఏమన్నా అంటే మాకు సమస్యలు పూర్తయ్యే విధంగా చేయాలని కోరుతున్నాము.